ఎవరిది? ఫోన్ ఎవరిది?
ఫోను నా ఫోన్ ఎవరిదన్నా?
మీరు ఓకే అని చెప్తే ఎవరైనా స్టార్ట్ చేస్తారు. బాక్స్ ఏమైనా పెడతారా ఏదన్నా నీట్గా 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 రావాలంటే? ఈరోజు ముఖ్యంగా పత్రికా సమావేశం పెట్టడం అంటే నేను భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేస్తూ ఉన్నాను. నా ప్రాథమిక సభ్యత్వానికి, క్రియాశీలక సభ్యత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రచార కమిటీ కన్వీనర్కి అన్నీ కూడా నేను ఈ రోజుతో రాజీనామా చేస్తున్నాను. ఇప్పుడే శ్రీ జగత్ ప్రకాష్ నడ్డా గారు జాతీయ అధ్యక్షులు వారికి ఫ్యాక్స్ ద్వారా, వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర బాధ్యతల్లో ఉన్నటువంటి శ్రీ మాధవ్ గారికి కూడా రాష్ట్ర అధ్యక్షులు ఆయనకు కూడా నా రాజీనామా ఆమోదించాల్సిందిగా నేను పంపడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా రాజీనామా చేయడానికి కారణం కూడా నేను గత పన్నెండు సంవత్సరములుగా భారతీయ జనతా పార్టీలో ఉంటున్నాను. అంతకుముందు పన్నెండు సంవత్సరాల దాకా రైతు ఉద్యమాలు చేసినటువంటి పసుపు దీక్ష కానీ, చక్కెర ఫ్యాక్టరీ పోరు కానీ, ఫీవర్ హాస్పిటల్ పోరు కానీ, సమాజ సేవలో ముందున్నటువంటి నాకు భారతీయ జనతా పార్టీ చాలా అండగా ఉంటుంది. నేను ఏం చేసినా కూడా ఉద్యమాలు చేసినా ప్రజల కోసమే కాబట్టి ఆ పార్టీ అయితే నాకు వేదిక బాగుంటుందనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీలో ఆ రోజు గౌరవ వెంకయ్యనాయుడు గారి సమక్షంలో నేను చేరడం జరిగింది. కానీ చేరినప్పటి నుంచి కూడా నేను అనేక మానసిక క్షోభలకు గురయ్యాను. అనేక విధాలుగా పార్టీలోనే నేను పోరాడాల్సినటువంటి పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ బీజేపీలో నెలకొని ఉండడం చాలా దయనీయమైన పరిస్థితి అని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఏ ఉద్యమం చేయాలన్నా, ఏ యొక్క పథకాన్నైనా కూడా, స్థానిక సమస్యలను విమర్శించాలన్నా కూడా పార్టీలో నాయకత్వం, భారతీయ జనతా పార్టీ ఏం చెప్తా ఉంది? మీ స్థానిక సమస్యల మీద మీ పోరాటం చేయండి, కానీ ఇక్కడ ఏపీ బీజేపీలో చాలా విరుద్ధంగా ఉంది. మనం ఏమన్నా చేస్తామంటే హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు రైతులకు సంబంధించి యాత్ర పెడతానని చెప్పి, పాదయాత్ర పెడతానని చెప్పి నేను చెప్పడం జరిగింది. అలా పెట్టేదానికి కాదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా పసుపుకు సంబంధించి గతంలోనే నేను ఆమరణ నిరాహార దీక్ష చేయడం, పసుపు టర్మరిక్ ప్రైజ్ను పదహైదు వందల నుంచి సుమారు ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు తీసుకుపోవడం మీరందరూ చూసే ఉంటారు. నేను ఉద్యమాల బాటలో పుట్టి ఉద్యమాల ప్రజల కోసం ఫిలాంతపరగా నేను పనిచేస్తూ ఈ ఇదైతే నాకు సరైన వేదిక అని చెప్పి అనుకున్నాను. కానీ దీంట్లో ఆంధ్రప్రదేశ్ బీజేపీలో చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. కొందరి పెత్తనంతో ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావడమే కాదు, రోజు రోజు కూడా ఓటు శాతానికి దూరం అవుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎలక్షన్లలో వచ్చిన ఓటు శాతము రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి వచ్చే కొద్దీ ఇంకా తగ్గిపోయింది. ఒకరోజు పొత్తుంటారు, ఒకరోజు పొత్తు వద్దంటారు, ఒకరోజు పొత్తు కావాలంటారు, ఒకరోజు వద్దంటారు. ఇటువంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ బీజేపీలో అధికారంలోకి రావాలనేటువంటి తపన ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి లేదు. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర నాయకత్వం దాని మీద చర్యలు తీసుకోవడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కొందరేమో తెలుగుదేశం పార్టీ, కొందరేమో వైఎస్ఆర్ పార్టీ. ఈ విధంగా చేయడం వలన భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాలాంటి వాళ్ళు నాయకులుగా ఎదుగుతామనుకున్నటువంటి వాళ్ళు ఒక కార్పొరేటర్ అయితేనేమి, పంచాయతీ బోర్డు సర్పంచ్ అనేమి, ఒక జెడ్పీటీసీ అయితేనేమి, ఒక ఎమ్మెల్యే అయితేనేమి, ఒక ఎంపీ అయితేనేమి, ఏ పదవులలో పోటీ చేయాలనుకున్నా కూడా రాష్ట్ర పార్టీ ఇక్కడ ముందుకు రావడం లేదు. వారి వారి స్వార్థాల కోసం, వారి ఎంపీ టికెట్ల కోసం, వారి ఎమ్మెల్యే టికెట్ల కోసం చేస్తున్నారు తప్ప సాధారణమైనటువంటి లీడర్లు పైకి ఎదగనీయకుండా ఈ రాష్ట్రంలో జాగ్రత్త పడుతూ ఉన్నారు.